స్నేహితులందరికీ శుభ మధ్యాహ్నం అండి. హోమ్ మేడ్ కుర్కురు తయారు చేశానండి. ఇంట్లో మిగిలిపోయిన రైస్తో కుర్కురు తయారు చేశానండి. మిగిలిపోయిన రైస్తో తయారు చేసుకోవాలంటే కుర్కురు జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి మూడు ముందు మిక్సీ కొట్టేసి ఈ అన్నాన్ని అందులో వేసి అది కూడా బాగా ఫైన్గా మిక్సీ కొట్టేయాలండి. మిక్సీ పట్టాలి. అప్పుడు తీసేసి మిక్స్ దానికి సరిపడగా మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి సరిపడగా ఉప్పు కరెక్ట్గా వేయకూడదండి, కొద్దిగా తగ్గించి వేయాలి. ఎండిపోయిన తర్వాత వడియాలు కానీ కురుకురు కానీ ఏది ఎండిపోయిన తర్వాత సాల్ట్ ఎక్కువైపోద్ది కాబట్టి మనం అనుకునే దానికన్నా తగ్గించి వేసుకోవాలండి. అప్పుడు కాటన్ క్లాత్ కానీ లేకపోతే పాలిథిన్ కవర్ కానీ రెండిట్లో ఏదైనా కాటన్ క్లాత్ అయితే తడిపేసి కట్టి పిండేసి దాని మీద వడియాల్లా పెట్టుకో. వడియాలంటే కురుకురు ఎలా షేప్ వస్తుందో ఆ షేప్లో పెట్టుకోవాలండి. దానికి పాలు పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, అది కానీ పాలు ప్యాకెట్ కవర్ కానీ దాంట్లో ఈ బ్యాటర్ వేసేసి చివరన హోల్ పెట్టి కోన్ షేప్లో కురుకురు షేప్లో మనం ఎండ ఎండలో ఎండబెట్టేసుకుంటే తడి క్లాత్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద కానీ వేసేస్తే టూ డేస్లో, వన్ డేకి ఫుల్గా అయిపోయి టూ డేస్కి అయితే మొత్తం బాగా ఎండిపోతాయండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే చిక్కుడుకాయ పచ్చడి అండి. చిక్కుడుకాయ అంటారు, లేదా కొన్ని ఏరియాలో గోకరకాయ అంటారండి. చిక్కుడుకాయలో పావు కేజీ, ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రనండి, కరివేపాకు. చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి ఉంచుకొని కళాయి పెట్టి ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, ముందు మిరపకాయలు వేపేసి దాని తర్వాత ఈ చిక్కుడుకాయలు కూడా వేసి బాగా వేగిపోవాలండి పచ్చివాసన పోయిన వరకు. దాంట్లో చింతపండు ఉంటుంది కదా నానబెట్టింది, చింతపండు వేసేయాలండి. నీళ్ళు ఉంచుకోవాలి బయట. ఆ గుజ్జు చింతపండు దాన్ని మాత్రమే ఆ పచ్చిమిరపకాయలు చిక్కుడుకాయలు కూడా వేసి వేగిపోయి పక్కన వేరే ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర జీలకర్ర మినపప్పు, శనగపప్పు వేపుకోవాలండి. అది తీసిన తర్వాత చల్లారాక పచ్చి వెల్లుల్లి గుడ్లు వేసి మిక్సీ పట్టాలండి. మొత్తం మూడును మిక్సీ పట్టేసి తిరగమూత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఎండుమిరపకాయలు రెండు వేసి తిరగమూత పెట్టి కొద్ది పచ్చడిని వేపాలండి. ఆల్రెడీ వేగిందే కాబట్టి జస్ట్ టూ మినిట్స్ వేపేసుకుంటే నెయ్యి పోసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. చపాతీలోకి, దోశల్లోకి, రైస్లోకి, ఇడ్లీ, ఎనీ ఫుడ్కి చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, కారం అనిపించదు. ఫైబరు ఉంటుంది కదండి, చిక్కుడుకాయ అంటే ఫైబర్ కదండి, గోరు చిక్కుడుకాయ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.